జై భవానీ, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
ఇక్కడ ఈ రోజు ఇంతమంది ఒక సమూహంలా ఏర్పడి ఒక ఘోరమైన దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్న ఈ చారిత్రక నిర్మాణాన్ని ప్రతి ఒక్కరూ శ్రమదానమనే ఆయుధంతో ఒక వానర సైన్యంలా హనుమంతుని సమక్షంలో ఈ చెత్తలో నిర్జీవంగా పడి ఉన్న మన చరిత్రకు తిరిగి జీవం పోస్తున్నారు. ఇప్పుడు నీ కంటి ముందు చెత్తతో నిండిపోయిన రాతి కట్టడం కనబడుతుందేమో, కానీ నాకు మాత్రం ఈ చెత్తలో దాగి ఉన్న మన చరిత్ర, తరువాతి తరం భవిష్యత్తు కనబడుతుంది. ఎన్ని రోజులని అలానే చూస్తూ కూర్చుంటావు? నువ్వు కూడా ఒక సైన్యంలా మారే సమయం ఆసన్నమైంది. పోరాటం మొదలుపెట్టు. ఈ పోరాటం నీకోసమో నా కోసమో కాదు, నీ తరువాతి తరం అనేది ఒకటి ఉంటది, దాన్నే భవిష్యత్తు అంటారు. ఆ భవిష్యత్తు కోసం, తల్లి లాంటి నీ ధర్మం కోసం, జ్ఞానం లేని మాటలు రాని మూగజీవులే తమ జీవితాన్ని ఒక సవాళ్లుగా తీసుకొని పోరాడుతుంటే, మన కళ్ళ ముందు మన చరిత్ర నాశనం అవుతుంటే చూస్తూ కూర్చుంటావా? సోదరా ఆలోచించు. కొంతమంది కొన్ని గంటల సమయం శ్రమించి శ్రమదానం చేస్తే అసాధ్యం అనేది కూడా సాధ్యమైంది. కేవలం కొంతమంది కలిస్తేనే ఇంత చేయగలిగితే ఒక్కసారి ఆలోచించు మిత్రమా, మనమందరం కలిసి ఒక సమూహంలా ఏర్పడి పిరికిడి బిగించి మన చరిత్ర కోసం ఒక అడుగు ముందుకేస్తే ఎలా ఉంటుంది? ఈ విజయం మేం వీడియో పెట్టడం వల్ల సాధ్యం అవ్వలేదు, మీరు స్పందించి చైతన్యవంతులు కావడం వల్ల విజయవంతమైంది. ఇక్కడికొచ్చిన ప్రతి ఒక్కరికి ఈ గ్రామస్తులు కడుపు నిండా భోజనం పెట్టారు. చివరగా ఒక్క మాట, కలిస్తే గెలుస్తాం, గెలిస్తే నిలుస్తాం, మన చరిత్రను నిలబెట్టిన వాళ్ళమవుతాం. అప్పుడు నిన్ను చరిత్ర మనిషిలా కాదు, మరో ఛత్రపతి శివాజీలా గుర్తిస్తుంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఈ పోరాటం చివరి రోజు, చివరి నిమిషం, చివరి శ్వాస వరకు కొనసాగుతూనే ఉంటుంది.
గణపతి బప్పా, గణపతి బప్పా.